ఈ రాశి వారికి వ్యయ స్థానంలో కుజుడు, దశమ స్థానంలో రవి, బుధుడు, కేతువు, భాగ్యస్థానంలో శుక్రుడు, అష్టమ స్థానంలో గురువు, చతుర్థ స్థానంలో రాహువు, పంచమ స్థానంలో శనీశ్వరుడు. జీవిత భాగస్వామి సలహాలు సూచనల మేరకు కొన్ని నూతన కార్యక్రమాలను చేయగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అంటే వాళ్ళ మాటలు వింటే ఏదో నష్టం వచ్చేస్తుందని, వాళ్ళు చెప్పే సలహాలు మీ ఆలోచన శక్తి ఆ స్థాయిలో ఇవ్వని మాత్రం వేరేగా మాత్రం భావించద్దండి. భర్తకి భార్య కావచ్చు, భార్యకి భర్త కావచ్చు. భర్త నష్టపోతే భార్య నష్టపోయినట్టే, భార్య నష్టపోతే భర్త నష్టపోయినట్టే. అంటే నష్టం వాటిల్లే మాటలు వాళ్ళు చెప్తారని మనం అనుకుంటాం అనేది మన తప్పు. సరే, ఒకటి రెండు అవకాశాలు ఇవ్వాలి. యథార్థంగా నష్టం జరిగిందని మనం సాక్ష్యాధారాలతో చూపించి కొంచెం ఆలోచన మార్చుకొని మళ్ళీ పునరాలోచనలు చేసి ఇతరుల నిపుణుల సలహాలను కూడా వాటికి జోడించి మంచి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని ఒక అండర్స్టాండింగ్కి రండి. ఆ విధంగా ఆలోచన ఉండాలి, థాట్ ప్రాసెస్ ఉండాలి, మాటలు ఉండాలి. ఏదో అధికారి పిలిచారు, ఈ పని ఇచ్చారు, మనం పని చేసాము, మళ్ళీ పని అప్పగిచ్చాము, ఇలా ఏదో సింపుల్ గా క్లుప్తంగా ఉండకుండా వివరంగా కాస్తంత భార్యాభర్తల్లాగానే మాట్లాడుకుంటూ పని చేసుకోగలిగితే పరస్పరం మంచి అభివృద్ధి అనేది ఏర్పడుతుందండి, కుటుంబం బాగుంటుంది. ఈ మధ్య మిస్కమ్యూనికేషను, కమ్యూనికేషన్ లేకపోవడము ఈ భార్యాభర్తల మధ్యలోనే ఎక్కువగా ఏర్పడుతుంది. ఒక కమాండు, ఆర్డరు, ఒక రిక్వెస్ట్, ఒక క్లాజ్ లాగా అక్కడ చెప్పేసుకోవడము, ఆ సరే చేస్తే చేస్తా ఉంటాం, లేకపోతే రిజెక్ట్ అంటాం, ఈ రకమైనటువంటివి జరుగుతున్నాయి. వీటి వలన చాలా మంది నష్టపోతున్నారు. దయచేసి మీ జీవితాలలో ఇటువంటివి చూసినా, మీ జీవితంలో కావచ్చు, మీ పక్క వాళ్ళ జీవితాలలో కావచ్చు, కొంచెం కౌన్సిలింగ్ సపోర్ట్ తీసుకోండి. మిమ్మల్ని మీరు కౌన్సిలింగ్ చేసుకోగలిగితే సరే ఉంది. ఆ శక్తి లేదనుకుంటే డాక్టర్ల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ ద్వారా మంచి కౌన్సిలింగ్ పొందండి, మళ్ళీ రండి, మళ్ళీ ప్రయత్నం చేయండి. జీవితంలో ఎదుగుతారు, కుటుంబం ఎదుగుతుంది. ఇది గ్రహించి మెలగండి. మీరు తీసుకునే నిర్ణయాల ద్వారానే మీ కుటుంబము, మీ పిల్లలు, వాళ్ళ భవిష్యత్తు కూడా ఉంటుంది. ఇది తెలుసుకొని మీరు వ్యవహరించగలిగితే ప్రత్యేకంగా ఆలస్యం చేయకుండా జరగవలసినటువంటి నష్టాన్ని జరగనివ్వకుండా ఆపి మీరు నిర్ణయం తీసుకోగలిగితే మంచిది. నేను చెప్పిన దానికి కూడా కాస్తంత మంచి జరిగినట్లే. ఇది గ్రహించి మెలగండి. చాలా సందర్భాలలో పంచమ స్థానంలో శనేశ్వరుడు ఆలస్యానికి కారకుడు. నిదానమైనటువంటి ఆలోచన ఉంటుంది, ఆయన తప్పంటానికి లేదు. మనకి ఒక గురువు ఉండరు, మనకి మంచి చెప్పే పెద్దల మాటలు మనం వినము. దాని వలన తప్పులు జరిగే అవకాశం ఉంటుంది, దాని వలన నష్టపోయే అవకాశం ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. ఎక్కడెక్కడైతే తప్పులు జరుగుతాయని మనకు ఉన్నదో అక్కడక్కడ సరిదిద్దుకునే ప్రయత్నాలు, అక్కడ తప్పు జరగకుండా జాగ్రత్త తీసుకోగలిగితే నేను చెప్పేవన్నీ నిజం అవ్వాలన్నది ఏమీ లేదు. ఇది గ్రహించి మెలగగలరు. కుటుంబ సభ్యులతో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలను కలిసి తీసుకోగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించిన అంశాలు అనుకూలపడతాయి. భూ సంబంధమైనటువంటి వివాదాలు పరిష్కార దిశకు చేరుకుంటాయి. ఈ వారం స్త్రీలకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలంగా ఉంటుంది. వస్త్ర వ్యాపారస్తులకు, ఇమిటేషన్ జ్యువెలరీ వ్యాపారస్తులకు, అలంకరణ సామాగ్రి వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. క్రయ విక్రయాలు బాగా జరుగుతాయి. మంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి, టెంపరరీ నుంచి పర్మనెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ప్రయోజనాలను పొందగలుగుతారు. ఈ వారం వృశ్చిక రాశి వారి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఏడు. ప్రతిరోజు గణపతి పూజను విశేషంగా జరిపించండి. ధూప దీప నైవేద్యాలతో స్వామివారిని పూజించగలిగితే అన్ని రకాలైన ఆటంకాలు తొలగిపోతాయి. పితృదేవతల ప్రీత్యర్థం వాళ్ళను స్మరించుకొని మీ శక్తి కొలది స్వయం పాకాది దాన కార్యక్రమాలను విధి విధానంగా జరిపించండి. సత్ఫలితాలు సంప్రాప్తిస్తాయి.